ఊరిని అయ్యా, ఈ అడవిలో తప్పిపోయి అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. ఎటు వెళ్ళాలో ఎక్కడికి పోవాలో ఏమీ అర్థం కావట్లేదు. ఎవడన్నా సాయం చేయండి సామి. నడిచి నడిచి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, తిరిగి తిరిగి కళ్ళు తిరిగిపోతున్నాయి. ఎక్కడికి వెళ్ళాలి, ఏ దిక్కుకు పోవాలరా సామి? రోడ్డు కూడా. ఓ దేవుడా, నువ్వే నన్ను కాపాడాలి దేవుడా. ఈ అడవిలో తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. నువ్వు నాకేదో ఒక దావ చూపించు దేవుడా, నీకు దండం పెడతా దేవుడా, కాపాడు దేవుడా. నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి దేవుడా, నడవలేని పరిస్థితుల్లో ఉన్నాను, నువ్వు నన్ను కాపాడాలి దేవుడా, దేవుడా. అరే ఏదో అక్కడ చిన్న వెలుగులాగా కనపడుతుంది, అక్కడికి వెళ్తాను నేను. అక్కడ ఏదో ఇల్లు ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇక ఎలాగో అలా కాళ్ళు ఈడ్చుకుంటైనా సరే ఈ రాత్రి అయిపోతుంది. ఇక్కడ ఏదో భయం భయంగా ఉంది. ఎలాగైనా సరే అక్కడికి వెళ్ళి అక్కడ ఎవరైనా ఉన్నారు. అరే ఏంట్రా ఈ అడవిలో తలుపులు తెరిచే ఉన్నాయి, ఇక్కడికి ఎవరు రారా? ఎవరైనా ఉన్నారా ఇంట్లో? ఏమీ అర్థం కావట్లేదురా బాబు. నాకు వేరే దావలేదు. ఈ భయంకరమైన అడవిలో సావాలా బతకాలా తెలియడం లేదురా తండ్రి. నన్ను ఎవడన్నా కాపాడండ్రా స్వామి. హలో, ఇంట్లో ఎవరైనా ఉన్నారా? హలో, ఇంట్లో ఎవరైనా ఉన్నారా స్వామి? నన్ను ఎవరన్నా కాపాడండ్రా దేవుడా. ఇంట్లో ఎంత భయంకరంగా ఉంది. ఇంట్లో ఎవరన్నా ఉన్నారా? హలో, ఇంట్లో ఎవరైనా ఉన్నారా చెప్పండి. ఒరే నాయనా, ఈ ఇల్లేంద్ర ఇలా ఉంది? భూతాలకు బేతాలకు శ్మశానం మీటింగ్ లాగా ఉంది. భూతాలు బేతాలు ఈడ మీటింగ్ వేసుకుంటాయా ఏందిరా స్వామి? ఈ భూతాల బంగ్లానా బేతాల బంగ్లానా? అనవసరంగా వచ్చి ఇరుక్కుపోయాను కదరా తండ్రి. ఎవరైనా ఉంటే బాగుండ్రా స్వామి.
వచ్చాం కదా, లోపలికి వెళ్ళి చూద్దాం ఎవడన్నా ఉన్నాడో లేదో. కనీసం భూతాలు బేతాలైనా ఉంటాయా కాదా?
ఎవడో మన ఇంటికి వచ్చాడు చూసారా? వాణ్ణి మనమందరం కలిసి అంతం చేద్దాం.